ఎంతో సంతోషంగా జరిగాయి. మా వెంకటగిరి నియోజకవర్గంలో కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ కురుమల రామకృష్ణ సార్ గారి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా జరిగాయి. మన మున్సిపల్ వెంకటగిరి కార్యాలయంకు గెస్ట్గా వెళ్ళినటువంటి మన ఎమ్మెల్యే కురుమల రామకృష్ణ సార్ గారు ఈ సమావేశంలో వైసీపీ కౌన్సిలర్ అవమానం జరిగిందంట వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు నిన్న. ఏం అవమానం జరిగింది? ఎమ్మెల్యే గారు అధికారం, కూటమి అధికారం వచ్చినప్పటి నుంచి ప్రజల ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి వెళ్ళి వారి సమస్యలేంటి, ఎవరికి ఏం కావాలి, రోడ్ల సమస్యలు ఎలా ఉన్నాయి, ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉన్నాయి, ప్రతి ఒక్క విషయం మీద అడిగి తెలుసుకొని వాళ్ళకి అవసరాలు తీరుస్తున్నారు. ఇక్కడ ఆయన ఎమ్మెల్యే గారు అయితేమి, నాయకులు అయితేమి, కూటమి తరఫున ప్రతి ఒక్కరు. ఈరోజు నిన్నటి రోజున వైసీపీ మాజీ కౌన్సిలర్లు కూర్చొని
ప్రజెంట్
వాళ్ళు ఎలా అన్నా కూడా
రెండు నెలలు ఉందిలే.
వాళ్ళు చేసిన అభివృద్ధి పనులు ఏందనేది వాళ్ళు ఏ రోజున్నా వాళ్ళ అధికారంలో తెలియజేసి ఉంటారా? ప్రజల దగ్గరికి వెళ్ళుంటారా? ఈరోజు మాకు అవమానం, మమ్మల్ని అవమానించారు ఎమ్మెల్యే గారు అని అంటున్నారు. అవమానించడం, మహిళలను అవమానించడం, బాధ పెట్టడం, దౌర్జన్యంగా దోచుకోవడం అనేది వైసీపీ పరిపాలనలో ఉన్నాయి. వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంతమంది మహిళల్ని అవమానించారు, ముఖ్య నాయకుల భార్యలను అవమానించారు. ఇవన్నీ ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోండి అమ్మా కౌన్సిలర్లు. మహిళలను అవమానించారు అనడానికి నిదర్శనం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. అభివృద్ధి చెందలేదనడానికి కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. కూటమి ప్రభుత్వంలో వచ్చిన ఒకటిన్నర సంవత్సరంలోనే ఎంత అభివృద్ధి చెందిందనేది ప్రతి ఒక్క గడపకెళ్ళి రాసుకోండి లిస్టు. మీరు వైసీపీ పాలన ఎంత అభివృద్ధి చేశారనేది లిస్టు రాస్తారండి. ఎంతమంది పెన్షన్లు మీరు పెరిగేశారు, చిన్న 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 రిమార్కులు పెట్టి అవి ఉన్నాయి ఇవి ఉన్నాయని అబ్జెక్షన్ చెప్పి ఎంతోమంది పెన్షన్లు పెరిగేసిన దాఖలాలు వైసీపీ పరిపాలనలో జరిగాయి. ఇక్కడ కూటమి ప్రభుత్వం వచ్చినాక ప్రతి ఒక్కరికి పెన్షన్ నాలుగు వేల రూపాయలు చొప్పున ప్రతి ఒక్కరికి అందజేస్తున్నారు. వికలాంగులకు ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు అందజేస్తున్నారు. తల్లికి వందనం కింద ప్రతి ఒక్క కుటుంబంలో నలుగురున్న ముగ్గురున్న ప్రతి ఒక్కరికి పదహైదు వేలు చొప్పున పడుతున్నాయి. ఆటో కార్మికులకు పడుతున్నాయి.
విద్య వైద్య వైద్య విధానం ఎందు ఎక్కడ కుటుంబంలో ఎవరికి ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోయినా సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఒక పార్టీ తారతమ్యం లేకుండా, వాళ్ళు వైసీపీ, కాంగ్రెస్, ఇంకా ఇతర పార్టీ అని లేకుండా ప్రతి ఒక్క కుటుంబానికి సీఎం సహాయ నిధి కింద లక్ష కాడ నుంచి రెండు లక్షల కాడ నుంచి ఈరోజు నిధులు మంజూరు చేస్తున్నారు. మన ముఖ్యమంత్రి వర్యులైతే ఏమి, జనసేన అయితే ఏమి, మన వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు గారు అయితే ఏమి. కానీ మీ ప్రభుత్వంలో ఎంత